పెట్టారు.
మీరు కూడా ఇక్కడ ప్రమీల కదా.
అట్లకెళ్ళి.
ఇంకా.
మేడం, ఒకసారి
Right. Sir.
Photo తీ. ఒక నిమిషం. ఏఐ తయారు చేస్తారు కదా పక్కకు. చలో, ऐसे ठहरो बाजू रखो. అట్లే పక్కన పట్టుకొని తీసుకోరమ్మా.
Sir. Right. Right.
Bhaskar చూస్తా ఉన్నాడు. పట్టుకో.
Right. Right.
చలో, మొగలు రండి.
Sir. Right.
సరే.
ఒక్క నిమిషం. రైట్.
కవర్
సార్.
రాధిక కవర్.
सब एक दूसरे के घरों को जाने का
కూర్చో, అట్లనే కూర్చో జరసేపు. पूरा सुना ना प्रेस में, सौ एम्बुलेंस पूरा
फ्री किट।
ऐसा घुमाएंगे सब. దా ఇతర అలాగే. చూడు, రాజకీయంగా బీజేపీ వైపా, తెలుగుదేశం వైపా, లేక టీఆర్ఎస్ వైపా కాదు. నేను ఇప్పుడు టీఆర్ఎస్లో ఉన్నా. నేను ఇప్పుడు ఏ వైపు చూసేటట్టు కూడా లేను. ఇప్పుడు నాకు కూడా డెబ్బై మూడు సంవత్సరాలు అయింది. ఇంకా ఏ వైపు చూడవలసిన అవసరం ఏముంది? ఇప్పుడు నేను ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అన్నా, ఇంకా మూడేళ్ళు ఉంటా. నేను రాజకీయమే వద్దనుకుంటున్నా. ప్రజలకు సేవ చేసి మంచి కాలేజీలు, యూనివర్సిటీలు నడిపిస్తామని అనుకుంటున్నా. సందర్భంగా, రక్షాబంధన్ సందర్భంగా మా ఆడబిడ్డలకు అందరికీ కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే నేను ఫస్ట్ ఇంజనీరింగ్ కాలేజ్ స్టార్ట్ చేసింది కూడా రాఖీ పౌర్ణమి రోజే, టూ థౌజండ్ టూ రోజు స్టార్ట్ చేసిన ఈరోజు పర్ఫెక్ట్గా సక్సెస్ఫుల్గా అన్ని కాలేజీలు అని, దానికి తోడు ఈ రాఖీ పౌర్ణమి చాలా ఇంపార్టెంటు. ఎందుకంటే ఇది నాకు దేశంలోనే ఫస్ట్ టైం ఒక ఒక పాలమే మనిషి ఈరోజు మూడు యూనివర్సిటీలు, దేశంలోనే పెద్ద యూనివర్సిటీలు, డీమ్డ్ యూనివర్సిటీలు నడిపిస్తూ ఒక యాభై వేల మంది స్టూడెంట్స్కు ఇంజనీర్స్ కానీ, అదే మాదిరిగా సిబిఎస్ఈ స్కూల్స్ కానీ, మెడికల్ దాంట్లో కానీ ప్రతి దాంట్లో కూడా పర్ఫెక్ట్గా అన్నీ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నందుకు చాలా సంతోషం అనిపిస్తుంది. అదే మాదిరిగా ప్రజలకు ఎప్పటికి కూడా సేవ చేయాలి. ప్రజలు మంచిగా ఆదరణ చూపించిండ్రు, నన్ను ఎంపీ చేసిండ్రు, మినిస్టర్ చేసిండ్రు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే కూడా ఉన్నా. నాకు రాజకీయ పరంగా కూడా ప్రజలకు సేవ చేయాలని, ప్రతి ఒక్కరికి కూడా పేద ప్రజలందరికీ కూడా మంచిగా సేవ చేయాలి, ఫ్రీగా ఉచితంగా అన్ని రకాలు కూడా వైద్యం అందియాలని, దానికి తోడు మా మెడికల్ కాలేజీలో ప్రతి ఒక్కరు కూడా మన ఆడబిడ్డలు ఎవ్వరు డెలివరీ అయినా కానీ వాళ్ళకు ఐదు వేల రూపాయలు చెక్ ఇస్తాం, సిఎంఆర్ చెక్కు. అదే మాదిరిగా కేసీఆర్ కిట్ మాదిరిగా మల్లారెడ్డి కిట్ కూడా ప్రతి ఒక్కరికి కూడా పన్నెండు వందల రూపాయలది సోప్ కానీ టవల్ కానీ ఆ కిట్ కూడా అందిస్తున్నాం అందరికీ. డెలివరీ అయినాక ఎవరైనా కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రెగ్నెంట్ అయినాక త్రీ మంత్స్ తర్వాత ఎవరు వచ్చినా కానీ ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ టెస్టులు మిగతా ఆరు నెలలు టెస్టులు కూడా ఫ్రీ, వాళ్ళందరికీ కూడా డెలివరీ మందులు ఫ్రీ, మళ్ళీ డెలివరీ కూడా ఫ్రీ, మళ్ళీ కేసీ సిఎంఆర్ కిట్ కూడా ఇస్తాం. ఏ సిఎంఆర్ ఐదు వేల రూపాయలు కూడా ఇస్తున్నాం. ఎందుకంటే అదొకటే, అది అదృష్టం అనుకో, భగవంతుడు కల్పించిండు అనుకో. ఇవాళ భారతదేశంలో వరల్డ్ క్లాస్ డాక్టర్లను తయారు చేయాలన్నా.